Ganesh nimajjan. వినాయకుడిని ఈ విధంగా నిమజ్జనం చేస్తే వంద శాతం పూజాఫలం. అంగరంగ వైభవంగా చేసుకునే వినాయక చవితి. బేసి సంఖ్యనాడు మాత్రమే వీలైనన్ని రోజులు ప్రతిష్టాపన చేసుకున్న తర్వాత నిమజ్జనానికి పూనుకుంటారు. భాద్రపద మాసం వినాయక చతుర్థినాడు ప్రతిష్టాపన చేసుకున్న విఘ్నేశ్వరుడికి ప్రతిరోజూ ధూపదీప నైవేద్యాలను అందించాలి. ఇలా గణపతిని మూడు లేదా ఐదు లేదా తొమ్మిది, పదకొండు రోజులు వారికి వీలైన విధంగా పెట్టుకుంటారు. ఒక్కరోజు పెట్టుకుని నిమజ్జనం చేసేవారు కూడా ఉన్నారు. కేవలం బేసి సంఖ్యంలో మాత్రమే నిమజ్జనం చేస్తారు. అలాగే విమజ్జనం చేసే రోజు కూడా ఉదయం, సాయంత్రం రెండు పూటలా పూజలు చేసి తీర్థప్రసాదాలు ఇంట్లో ఉన్న అందరూ తీసుకోవాలి. యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయచ అనే మంత్రాన్ని చదువుతూ విగ్రహానికి ఉద్వాసన పలకాలి. దీని అర్థం, స్వామిని స్వస్థలానికి వెళ్ళి మళ్లీ పూజకు మమ్మల్ని అనుగ్రహించు. ఆ తర్వాత పువ్వు పత్రిలోని ఐదు ఆకులను తీసుకుని వాటికి పసుపు పూసి దారంతో చేయికి కట్టుకుని ఆ తర్వాత నిమజ్జనానికి పూనుకోవాలి. మీ ఇంటి వద్ద కాలువ లేదా చెరువు లేకపోతే ఇంటి వద్దనే ఎలా నిమజ్జనం చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోని ఏదైనా తొట్టెలో చేసుకుంటే దాని కింద ముందు ముగ్గు వేసి పసుపు, కుంకుమ పూలు, అక్షితలు చల్లి దానికి నమస్కారం చేసి వినాయక విగ్రహాన్ని ఆ నీటిలో మెల్లగా నిమజ్జనం చేయాలి. శుచిశ్రభ్రత ఉన్న బకెట్ లేదా టబ్బును మాత్రమే తీసుకోవాలి. మీ వద్ద ఏదైనా పవిత్ర జలం ఉంటే కూడా ఈ నీటిలో కలపవచ్చు. నిమజ్జనం చేసేటప్పుడు దీపాలు వెలుగుతూ ఉండాలి. దీపం కొండే అక్కిన సమయంలో చేయకూడదు. స్వామివారిని రెండు చేతులతో తీసుకోవాలి. ఇలా నదిలో లేదా చెరువులో లేదా ఇంట్లో నిమజ్జనం చేసే సమయంలో ఈ మంత్రం చదవాలి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఏదైనా బకెట్ లేదా తొట్టెలో నిమజ్జనం చేస్తే ఆ నీటిని ఏదైనా మారేడు, రావి చెట్టుకు పోయాలి. నిమజ్జనం చేస్తే పత్రిని ఏం చేయాలి? పత్రిని ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. దాన్ని ఇంటి ఆవరణలో చిన్న గొయ్యి తీసి దానికి పూజ చేస్తే సరిపోతుంది. వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు గణేశుడిని విసిరివేయకూడదు. రెండు చేతులతో పట్టుకుని చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేయాలి. ఇక పసుపు గణపతిని ఏం చేయాలి? పసుపు గణపతిని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టాలి. కాని తులసి చెట్టు మొదట్లో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే గణపతికి తులసికి వైరం ఉంది. అంతేకాదు, సాధారణ సమయంలో తులసి ఆకులతో గణపతిని ఎట్టి పరిస్థితుల్లో పూజించకూడదు. కేవలం వినాయక చవితినాడు మాత్రమే పూజలో వాడచ్చు.